అసెంబ్లీలో నేడు వ్యవసాయ రంగంపై కీలక చర్చ జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అంశంపై ప్రకటన చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి ప్రవేశపెట్టనున్నారు. గత సమావేశాల్లో దీనిపై ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురాగా ఈసారి బిల్లు ప్రవేశపెట్టనుంది. ఎక్సైజ్ శాఖ చట్ట సవరణ బిల్లును మంత్రి కొల్లు రవీంద్ర సభలో ప్రవేశపెడతారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో మైదాన ప్రాంతాల్లోని గిరిజన గ్రామాలు, రాష్ట్రంలో గ్రంథాలయాలపై చర్చిస్తారు. మైలవరం నియోజకవర్గంలో కాలుష్యం, చెట్లను రక్షిస్తూ విద్యుత్ తీగల ఏర్పాటు, పాతపట్నం నియోజకవర్గంలో I.C.D.S. భవనం, చంద్రన్న బీమా పథకం కింద చెల్లింపుల ప్రశ్నలకు మంత్రుల సమాధానాలు ఇవ్వనున్నారు. కోనసీమ జిల్లాలో మురుగునీటి పారుదల వ్యవస్థ, ఎత్తిపోతల పథకాల పునరుద్ధరణ, రాష్ట్రంలో విలీనం చేసిన పాఠశాలలు, ప్రభుత్వ అప్పులు వంటి ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇస్తారు. శాసనమండలిలో జీఎస్టీ సంస్కరణలపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటన చేస్తారు. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల్లో భాగంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన, NREGA soft సమాచారాన్ని పొందుపరచడంలో తప్పులపై చర్చించారు. కడప జిల్లాలో ముగ్గురాయి అక్రమ తవ్వకం, దీపం 2 పథకం, సిమెంటు ధరల్లో వ్యత్యాసం, నకిలీ ఎరువుల విక్రయం ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారని సమాచారం. ప్రైవేటు వైద్య పరీక్ష కేంద్రాలు, నాగావళి నది మీదుగా పూర్ణపాడు లాబేసు వంతెన, నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం వంటి ప్రశ్నలకు మంత్రులు సమాధానమివ్వనున్నారు.